అధ్యక్ష ఈసారి ఎన్నికలు రాష్ట్రం కోసం తమ బిడ్డల కోసం భవిష్యత్ తరాల కోసం ప్రజలిచ్చిన తీర్పిది ఉపాధి కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళినటువంటి పేదవాళ్ళు వాళ్ళే టిఫిన్ క్యారియర్ తీసుకొని వచ్చి ఓటేసి మళ్ళీ తిరిగి చెన్నైకో హైదరాబాద్కో బెళూరుకి వెళ్ళారు ఎక్కడో అమెరికాలో ఆస్ట్రేలియాలో ఆఫ్రికాలో ఉండే తెలుగువారు ఆ ఓటు వేయడానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చారు కొంతమంది మూడు నెలలు ఐదు నెలలు ఇక్కడుండే మెంబర్స్కి అందరూ కూడా అర్థం కాదు కానీ వాళ్ళే వచ్చి వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకొని గెలిపించి మనకు చెప్పకుండా వెళ్ళారంటే అది వాడకుండా రాల కానీ రాష్ట్రం కోసం వచ్చారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కాపాడతామనే ఆలోచనతో మనకు ఓట్లేసి తిరిగి వెళ్ళారు ఇంకొక పక్కన దిశ తెల్లవారితో నిద్ర లేస్తే ఎప్పుడూ రానివాడు నిద్ర లేస్తానే నేరుగా పోలింగ్ స్టేషన్కి వచ్చి అంటే పీక్ పీరియడ్లో ఎంతమంది వస్తారో అంతమంది నిలబడుకొని ఐదారు గంటలు వెయిట్ చేసి రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు ఓట్లేశారంటే అధ్యక్ష అది వాళ్ళు చూపించిన చొరవ వాళ్ళందరికీ నేను ఈ సెబ ద్వారా మీ ద్వారా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకున్నాను దిశ ఇలాంటి అనుభవంతో ఇక్కడికి వచ్చాం దీనికి ఏంటి ఒకసారి అధ్యయనం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఐదు సంవత్సరాలు ప్రజలు నరకాన్ని చూశారు నరకం అంటే చాలామందికి తెలియదు కానీ కథల్లో చూశాం అలాంటి నరకాన్ని ఏ రాష్ట్రంలో చూసే పరిస్థితి వచ్చింది రాష్ట్ర చరిత్రలో అవి ఒక చీకటి రోజులు ఆస్తులు సెటిల్మెంట్ చేశారు మామూలు కాదు భూములు దొరికితే భూముల్ని ముప్పై నలభై సంవత్సరాలుగా సంపాదించిన ఆస్తుల్ని ఎక్కడికక్కడ ఇవ్వమంటే మెడ మీద కత్తిపెట్టి రాయించుకున్న సందర్భాలు ఏ ఆడబిడ్డ మానానికి రక్షణ లేదు ఇష్టానుసారంగా బిహేవ్ చేశారు ప్రాణానికి విలువ లేకుండా చేశారు ఎంత దారుణంగా ప్రవర్తించారంటే అంత దారుణంగా ప్రవర్తించే పరిస్థితి వచ్చారు కడకు బ్రతుకు కూడా గ్యారంటీ లేదు మనం క్షేమంగా ఇంటికి తిరిగి వస్తామని ఆశ ఎవరికి లేని పరిస్థితి వచ్చింది దౌర్జన్య విధ్వంసాలు కబ్జాలు దాడులు కేసులు కాదు దిశ ఎన్ని విధాల ఇబ్బంది పెట్టాలో ఉండే వాళ్ళల్లో సగం మంది ఎక్కువగా బాధి బాధ్యులు బాధితులు కొంతమంది తక్కువగా బాధితులు అంతే మానసికంగా కొంతమందిని దెబ్బతీశారు ఆర్థికంగా కొంతమంది దెబ్బతీశారు కొంతమందిని శారీరకంగా కడాల దిశ మీలాంటి వ్యక్తి పైన అటెంప్ట్ రేపు కేసు పెట్టించే పరిస్థితికి వచ్చారంటే అది తలుచుకుండి ఇప్పటికి కూడా జీర్ణించుకోలేకపోతున్నాం కానీ బాధ ఉంది ఆవేశం ఉంది ఇంకొకసారి చూస్తే మా మెంబర్స్ కూడా చాలా హిస్టరిక్ గా కూడా ఉన్నారు నాకు అర్థమైంది ఇప్పుడు మా తాడిపత్రి వన్ హండ్రెడ్ అశ్వన్ ఉన్నాడు జైలుకు పోయొచ్చాడు వచ్చాడు ఇక్కడే అచ్చెనాయుడు ఉన్నాడు జైలుకు పోయి వచ్చాడు నారాయణ ఉన్నాడు తిప్పి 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 ఎక్కడికెక్కడికి ఓదీస్తకపోయి అదృష్టం బాగుంటే అరెస్ట్ కాకుండా జైలుకు పోకుండా బయట వచ్చాడు ఇవన్నీ సరే రఘురాం కృష్ణ రాజు ఇంకేమో తగతి తెలియదు ఆ రోజు రాత్రి అంతా నిద్ర లేదు ఆయన కాపాడుకోవడానికి ఎన్ని విధాల ప్రయత్నం చేశామంటే అధ్యక్ష ఆ రాత్రి అంతా నెక్స్ట్ డే భగవంతుడు మంచి చూపు చూశాడు కాబట్టి బయట వచ్చాడు కానీ ఈ దుర్మార్గులు ఇష్టానుసారంగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చాయి మనం ఇబ్బందులు పడ్డాం అర్థం లేనటువంటి పన్ను వేయడం ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం ఉపాధి లేదు ఉద్యోగం లేదు బాధపడని వర్గం లేదు జీవన ప్రమాణాలు దారుణంగా పడిపోయినాయి అంతటా అభద్రత అశాంతి ఆందోళన అసంతృప్తి ఇవన్నీ కలిపే మనకు వచ్చిన మెజారిటీస్ ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాలి అదే